ఆ కార్ యాక్సిడెంట్ గా లేడు, నిన్ను కొట్టించడానికి ఎవడో రౌడీని సెటప్ చేసి తీసుకొస్తున్నారా?
పర్లేదు రాని చూసుకుందాం.
రేయ్ బండోడా, నాకు కాజా మీద కాజా తినిపిస్తావురా?
ఏరా, నేను కొడుతుంటే కూడా పని చేసుకుంటున్నావు? రై, కొడతానికి వచ్చినోడు కొట్టెళ్ళిపో. అనవసరంగా డిస్టర్బ్ చేసిన టైం వేస్ట్ చేయకు. నాకు చాలా పని ఉంది ఇక్కడ.
చూస్తావేరా, కుట్టు.
<laughs>
నేను ఇంతలా కొడుతున్నాను, నువ్వు మనిషివా పశువా? చీమ కుట్టినట్టు కూడా లేదే.
ఏంటి, నువ్వు నన్ను కొట్టావా?
అవును.
ఓహో అలాగా.
రేయ్ ఏంట్రా ఇది? వాడు నిన్ను చిత కొడుతుంటే చలనం లేకుండా కూర్చున్నావు.
నిజంగానే కొట్టాడా? అంటే ఆ సాధువు చెప్పిన మంత్రం ఫలిస్తుందన్నమాట.
మంత్రమా?
ఆ, నాకు తెలిసిన సాధువు గారు ఉన్నారు. ఆయన దగ్గర బోల్డన్ని దివ్యశక్తులు ఉన్నాయి. ఆయనే స్వయంగా నాకు మంత్రం ఉపదేశించారు. ఆ మంత్రం చెప్పిస్తే ఎవరైనా కొట్టినా సరే మనకు అస్సలు నొప్పెట్టదు.
ఆ మంత్రం నాకు నేర్పించవా?
అబ్బా ఆశ, ఊరినే నేర్పించేస్తారండి. నేను సాధువు గారికి ఐదు వేలు ఇచ్చి నేర్చుకున్నాను తెలుసా?
రై, నీ పని అయిపోయింది, వెళ్ళిపో పో. ఇదిగో ఈ పదివేలు తీసుకుని నాకు ఆ మంత్రం నేర్పించవా ప్లీజ్? నేను చాలా అప్పుల్లో ఉన్నాను, వాళ్ళ బాధ భరించలేకపోతున్నాను. Please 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 please.
సరే, నువ్వు బాధల్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను, దగ్గర నిన్నెవరన్నా కొట్టారనుకో, వాళ్ళు నేను కొడుతున్నప్పుడు జుంబారే జుంబక్క జా జుంబక్క జుంబక్క జా అని చెప్పాలి. ఎలా చెప్పాలి?
జుంబారే జుంబక జా జుంబకు జుంబకు జా.
ఇలా పాఠంలో అప్పచెప్పకూడదు, ఒక పాటలో రిధంలా ఇలా ఊగుతూ చెప్పాలి. చెప్పు. ఆ
జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా.
జుంబక్క జుంబక్క జా. పద, బయట ఆవిడ మీద టెస్ట్ చేద్దాం. సిగరెట్ ప్యాకెట్ ఇదిగో. ఆ ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా, ఆయన ఆపి లాగే ఒకటి పీకు. అప్పుడు ఆయన నేనేం చేస్తాడు?
తిరిగి కొడతాడు.
అయినా సరే నీకు నొప్పెడతావు. అలాగే అప్పులో చిన్న కొట్టే నీకు నొప్పెడతా అనమాట. కావాలంటే వెళ్ళి టెస్ట్ చేసి చూసుకో.
సరే.
ఆ
జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా.
ఎరా రాస్కల్, నన్ను కొట్టిందే కాకుండా పాట కూడా పడుతున్నావా?
కావాలంటే నువ్వు కొట్టుకోవా, ఎందుకు అనవసరంగా టైం వేస్ట్. ఎదురు ఏంటా కొడితే నేను పెడతాను, నొప్పి పుడుతుంది.
నొప్పి పెట్టకూడదే. మంత్రం నువ్వు కరెక్ట్ గా జపించావా? ఏది మళ్ళీ చెప్పు.
జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా.
కరెక్టేనే. ఆ నిన్ను కొడుతున్నప్పుడు చెప్పావా, కొట్టక ముందు చెప్పావా?
అది గుర్తులేదు.
కరెక్ట్ గా నిన్ను కొడుతున్నప్పుడే చెప్పాలి. ఎల్లో ఎల్లు మళ్ళీ టెస్ట్ చేసుకో.
వెళ్తున్నాలే. జుంబారే జుంబకు జా.
పంజా కొట్టబాని. ఒళ్ళు ఎలా ఉందిరా?
చూసుకోవా.
<laughs> సార్ ఇంకో మంత్రం ఉంది, నేర్చుకుంటారా?
సార్ మంచి మంత్రం సార్, ప్లీజ్ సార్.
నమస్కారం సార్, నేను టీవీఎస్ కంపెనీ మార్కెటింగ్ మేనేజర్ని. మీరు మా కంపెనీ మోటార్ బైక్ యాడ్లో యాక్ట్ చేయాలి. ప్రస్తుతానికి టెన్ లాక్స్ అడ్వాన్స్ గా ఉంచండి, తర్వాత మీరు చెప్పిన అమౌంట్కి అగ్రిమెంట్ చేసుకుందాం.
ఏంటి సార్, నేను ఇంకా టీంలోనే సెలెక్ట్ కాలేదు, అప్పుడే పబ్లిసిటీ యాడ్స్ అంటారు.
ఎందుకు సార్ డౌట్? తప్పకుండా మీరే సెలెక్ట్ అవుతారు. సెంచరీల మీద సెంచరీలు కొట్టే మీకోసం ఇండియాలో ఉన్న పెద్ద కంపెనీలన్నీ మీ వెంట పడతాయి. వాళ్ళందరికంటే ముందుండాలి కదా మేము. ప్లీజ్ ఈ అడ్వాన్స్ ఉంచండి.
వద్దు సార్, ముందు అనౌన్స్మెంట్ రానివ్వండి, ఆ తర్వాత ఆలోచిద్దాం.
సరే సార్, మీ ఇష్టం, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం మాకే ఇవ్వాలి.
తప్పకుండా.
వెళ్ళొస్తాను సార్.
మంచిది.
వస్తాను మేడం.
జూలీ, జూలీ ఆగు జూలీ. అరే నిన్నే.
మిస్టర్, ఎందుకు నన్ను ఫాలో చేస్తున్నారు? నన్ను డిస్టర్బ్ చేయకుండా వెళ్ళండి.
ప్లీజ్, నేను చెప్పేది విను జూలీ.
ఏది వినే స్టేజ్లో నేను లేను, మర్యాదగా వెళ్ళండి.
జూలీ, కాస్త నేను చెప్పేది విను జూలీ.
వెళ్తారా లేదా?
జూలీ,
ఎరా రాస్కల్, ఒంటరిగా వెళుతున్న అమ్మాయిని నేర్పిస్తావా?
నేను జూలీ.
ఏంట్రా నువ్వు జూలీ? జూలీకి ఎవరు లేరనుకున్నావా? జూలీకి నేనున్నాను రా.
కొట్టుకుంటున్నారేంటి? రే, నువ్వు అనవసరంగా కంగారు పడుతున్నావు. నేను చెప్పేది విను.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఏంట్రా చెప్పేది? అసలు నేనంటా నరికేను రా.
ఆగండి సార్. రే అశోక్, అందరి ముందు కొట్టి నన్ను అవమానించావు కదూ, నిన్ను లైఫ్ లాంగ్ ఏడిపిస్తాను రా.
ఏంట్రా నువ్వు నన్ను ఏడిపించేది?
మీరు వెళ్ళండి, కొడతావురా? వెళ్ళండి సార్.
Thank you.
వెక్కిళ్ళు వస్తూనే ఉన్నాయి, నీళ్లు తాగొచ్చు కదా.
తాగాను, అయినా ఆగటం లేదు.
ఇప్పుడు వెక్కిళ్ళు ఆగిపోయాయి చూసావా?
సరదాగా అన్నాను, చాలా బాగున్నాడు.
అవును, ఈ ఫోటో నీ చేతికి ఎలా వచ్చింది?
నిన్న నీ దగ్గర సిడ్నీ షెల్టన్ నావల్ తీసుకున్నాను కదా, అందులో ఉంది.
నందిని, ఎలాగైనా సరే ఈ మ్యాటర్ అశోక్కి నువ్వే చెప్పాలి ప్లీజ్.
దాందే ఉంది, ఇప్పుడే చెప్తాను. ఏవండి?
ఏంటి?
ఇలా రండి.
ఏంటి?
ఏం లేదు, మీ ఫ్రెండ్ మనకి పెళ్లి కొడుకుని వెతికే శ్రమ తగ్గించింది. ఆవిడే పెళ్లి కొడుకుని చూసుకుంది.
అరే జూలీ, నాకు చెప్పకుండానే వెరీ గుడ్. Okay okay. ఇతను నీకెలా తెలుసు?
మా స్కూల్ కరెస్పాండెంట్ గారు అబ్బాయి.
మరి నేను ఇతను రోడ్డు మీద పట్టుకుని చడమడి తిట్టేస్తున్నావు?
ఓ అదా, మొన్న మేమిద్దరం సినిమా ప్రోగ్రాం పెట్టుకున్నాం. నేను థియేటర్కి వెళ్ళి సెవెన్ థర్టీ వరకు వెయిట్ చేశాను, అయినా రాలేదు. దాంతో కోపమొచ్చి తిట్టేశాను. మా మధ్య ఇలాంటి చిన్న చిన్న గొడవలు జరగటం మామూలే.
ఏంటండి ఆలోచిస్తున్నారు? వెంటనే ఆ కుర్రాడి పేరెంట్స్ తో మాట్లాడి సంబంధం ఖాయం చేసేద్దాం, ఏమంటారు?
అలాగా?
ఏంటండి?
మైకేల్ టీంలో సెలెక్ట్ అవ్వలేదట, అశోక్ సెలెక్ట్ అయ్యాడంట.
అయ్యయ్యో, బాబుకి ఈ విషయం తెలిస్తే చాలా అప్సెట్ అవుతాడండి.
నువ్వు వాడి దగ్గర వాగొద్దు, నాలుగు రోజుల దగ్గర నిదానంగా చెబుదాం.
సరేనండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
కమీన్, కూర్చోండి. ఏంటి విషయం?
ఏం లేదు సార్, మా ఇంట్లో ఉంటున్న జూలీ మీ అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. ఈ విషయం మీతో చెప్
ఆ తెలుసు, నిన్న వాడు నాతో చెప్పాడు.
వాళ్ళ పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చాను సార్.
అవును, జూలీకి నీకేమిటి సంబంధం?
జూలీ నా ఫ్రెండ్ సార్.
ఫ్రెండ్ అంటే?
చిన్నప్పటి నుంచి మీ ఇద్దరం కలిసి చదువుకున్నాం. వాళ్ళ నాన్న చనిపోయిన దగ్గర నుంచి ఆమె మా ఇంట్లోనే ఉంటుంది. ఆమెకు నేను తప్ప ఇంకెవరు లేదు సార్.
నా కొడుకును అల్లుని చేసుకోవటానికి పెద్ద పెద్ద కోటీశ్వర్లే పోటీ పడుతున్నారు. వాళ్ళని కాదనుకుని ఉండటానికి సొంత ఇల్లు కూడా లేని మిడిల్ క్లాస్ అమ్మాయి జూలీ నా కొడుక్కి ఎలా కట్టబెట్టాలనుకుంటున్నావు?
చెప్పు.
వాళ్ళిద్దరు సిన్సియర్గా లవ్ చేసుకుంటున్నారు సార్.
సరే, నా కొడుకు ఇష్టపడుతున్నాడు కదా, నేను జూలీని కోడలుగా చేసుకున్నాను అనుకో, దానివల్ల నేనేం నష్టపోతానో తెలుసా? సొసైటీలో నా స్టేటస్ తగ్గిపోతుంది. అదే కోటీశ్వరుడు కూతురుని చేసుకుంటే నా స్టేటస్ పెరుగుతుంది, నా బిజినెస్కి హెల్ప్ అవుతుంది. ఓకే, ఇవన్నీ నేను వదులుకుంటాను. మరి నువ్వేం వదులుకుంటావు?
ఏం చేయాలో చెప్పండి సార్.
ఇండియన్ క్రికెట్ టీంకు నువ్వు సెలెక్ట్ అయ్యావు, దాని నుంచి నువ్వు తప్పుకోవాలి. నా క్రికెట్ మీద ఇంట్రెస్ట్ లేదు, నన్ను సెలెక్ట్ చేయొద్దని నువ్వే క్రికెట్ బోర్డుకి లెటర్ రాయాలి. దీనివల్ల నాకేంటి లాభం అనుకుంటున్నావా? క్రికెట్ అంటే నీకు ప్రాణం, నా కొడుక్కి ప్రాణం. ఈసారి టీంలో సెలెక్ట్ అవుతానని వాడు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు. వాడు సెలెక్ట్ కాలేదని తెలిస్తే తట్టుకోలేడు. అందుకే నువ్వు టీంలోంచి తప్పుకుంటే నా కొడుకు సెలెక్ట్ అవుతాడు. ఎందుకంటే నీ తర్వాత స్థానంలో వాడే ఉన్నాడు కాబట్టి. జూలీని మైకేల్ మ్యారేజ్ చేసుకోవాలంటే నువ్వు క్రికెట్ నుంచి తప్పుకోవాలి. ఏం చెయ్యాలో నువ్వే నిర్ణయం తీసుకో.
ఏమండి, ఆయన చెప్పినట్టు మీరు ఆడటం ఇష్టం లేదంటూ క్రికెట్ బోర్డుకి లెటర్ రాస్తే వాళ్ళు ఇంకెప్పుడు మిమ్మల్ని సెలెక్ట్ చేయరు. ప్లీజ్ ఆ కండిషన్ ఒప్పుకోవద్దు. మిమ్మల్ని అవమానించిన వాళ్ళందరికీ తగిన పాఠం చెప్పొద్దా?
నువ్వు ఉన్నావు దండ ఖర్చుకి. నిన్ను పెంచే కన్నా ఓ గేదెని పెంచితే నాలుగు లీటర్లు పాలైనా ఇస్తుంది.
మీరేమైనా పెద్ద కలెక్టర్ ఉద్యోగం వెలగబెడుతున్నారా ఏంటి? లేవండి, తర్వాత బంతిలో తీరిగ్గా మెక్కుదురు గాని.
చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికీ వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు. అలాంటి వాడికి పిల్లనెవడిస్తాడండి?
సరే సార్, నేను టీంలోంచి తప్పుకుంటాను.
ఇంకో కండిషన్, నీకు జూలీకి ఉన్న ఫ్రెండ్షిప్ నేను నమ్ముతాను, కానీ నా బంధువులు నమ్మరే. ఎప్పుడైతే మా అబ్బాయికి జూలీకి మ్యారేజ్ ఫిక్స్ అవుతుందో అప్పటి నుంచి నువ్వు జూలీని చూడటం, మాట్లాడటం చేయకూడదు. అది జూలీ కాపురానికే మంచిది. ఏంటి ఆలోచిస్తున్నావు?
జూలీని చూడకుండా నేను ఉండగలను, కానీ నన్ను చూడకుండా జూలీ ఉండలేదు సార్.
నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు. జూలీకి నువ్వంటే ద్వేషం, అసహ్యం కలగాలి.
సరే సార్, మీరు చెప్పినట్టు చేస్తాను.
వెళ్ళండి, ఫాదర్తో మాట్లాడి వచ్చేవారం మ్యారేజ్ గురించి చర్చిలో అనౌన్స్ చేయమని చెప్తాను.
వస్తాం సార్.
నమస్తే.
ఆయన పెట్టిన కండిషన్స్ ఒప్పుకున్నందుకు నీకు బాధగా ఉందా?
నా భర్త గొప్పవాడవ్వాలని నాకు మాత్రం ఆశగా ఉండదా? పర్వాలేదండి, నా భర్త గ్రేట్ క్రికెట్ ప్లేయర్ అనే కంటే ఒక మంచి మనసున్న వాడనేది నాకు చాలా గర్వంగా ఉంది. నాకు అది చాలండి.
Thanks Nandini. ఈ కండిషన్స్ గురించి జూలీకి అస్సలు చెప్పొద్దు. ఆమెకు తెలిస్తే పెళ్ళే వద్దంటుంది. నా ఆశయం కంటే జూలీ భవిష్యత్తే నాకు ముఖ్యం. నీ పెళ్లికి మైకేల్ నాన్నగారు ఒప్పుకున్నారు.
నెక్స్ట్ వీక్ చర్చ్లో మ్యారేజ్ అనౌన్స్ చేయబోతున్నారు. ఏమండి, ఇలా అప్పులు చేసి జూలీ పెళ్లి చేయాలంటారా?
వేరే దారి
పెళ్లి కొన్నాళ్ళు ఆగి చేస్తే ఏంటి?
వద్దొద్దు. ఆ మహాతల్లి ఏ రోజైతే నా ఇంట్లో అడుగు పెట్టిందో ఆ రోజు నుంచి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. ఇన్నాళ్ళు నా మనసులో దాచుకున్నాను. ఇక నా వల్ల కాదు. ఈ శని వల్ల క్రికెట్ టీంలో కూడా సెలెక్ట్ అవ్వలేకపోయాను. ముందు అది ఇల్లు వదిలి వెళ్ళిపోతే కానీ పేడ వదలదు.
జూలీ వెళ్ళిపోయిందండి.